ముద్దుజీ, మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం?
మరో ప్రపంచం, మరో ప్రపంచం, మరో ప్రపంచం పిలిచింది. పోదాం ముందుకు పోదాం, తోసుకు పోదాం, పోదాం పై పైకి.
ముద్దుజీ, ముద్దుజీ, ఏం చేయబోతున్నారు?
మరో ప్రపంచం చూపిస్తా.
ముద్దుజీ
ఏంట్రా ఏం చేస్తారా? నన్ను ముద్దు పెట్టుకుంటావా?
పట్టకమ్మా, అమ్మా వదిలిపెట్టామ్మా అమ్మా.
పద సుమంజీ, పని అయిపోయింది. సుమంజీ, ఇప్పుడు మరో ప్రపంచం చూసావు కదా, నెక్స్ట్ కొత్త ప్రపంచం చూపిస్తా, మనదైన ప్రపంచం చూపిస్తా.
ఏంటి ముద్దుజీ, బాగోదు ముద్దుజీ.
కుక్క పిల్ల, సబ్బు బిళ్ళ, అగ్గి పొల్ల, ఎక్కడుంది ఆడపిల్ల. Glad to meet you uncle, glad to meet you aunty.
Glad to meet you.
Sumanji, ఇదిగో కొత్త ప్రపంచం, టేస్ట్ చేయి, రుచి చూడు.
అయ్య బాబు ముద్దుజీ,
దొంగ సచ్చినోడా.
అయ్య బాబు, అయ్య బాబు, ముద్దుజీ, ముద్దుజీ, పదండి పారిపోదాం. అయ్యో చెప్పెట్టి కొట్టేస్తున్నాడు, చొక్కా తిరిగిపోయింది. అయ్య బాబు, రండి రండి, ప్యాంటు జారిపోతుంది. ఇదేం కొత్త ప్రపంచం ఇది.
అంకుల్, రోడ్డు మీదకి వెళ్ళి బస్ స్టాప్ లో ఒక అమ్మాయిని చూసి ముద్దు పెట్టా, చెప్పుతో కొట్టింది. మన సుమన్తో కూడా ఒక ఆంటీకి ముద్దు పెట్టించా, ఆంటీ మొగుడు మన సుమన్ చెప్పుతో కొట్టాడు. ఏం లేదు అంకుల్, నేను ముద్దు ఇలా సింపుల్ గా.
రే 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 రే, నువ్వు మనిషివా పశువా? ఒక ఆడపిల్లకి ముద్దు పెడతావా? అది ఎవరనుకున్నావురా? నా కూతురురా, కూతురు. అయినా ఒక ఆడపిల్లకి ఇష్టంతో పని లేకుండా ముద్దు పెట్టేస్తావా?
ఆడపిల్లకి ఇష్టం లేకపోతే ముద్దు పెట్టకూడదా?
పెట్టకూడదు,
ఆడపిల్ల పర్మిషన్ లేకపోతే ముద్దు పెట్టకూడదా?
పెట్టకూడదు,
ఆడపిల్లకి మనసు లేకపోతే ముద్దు పెట్టకూడదా?
పెట్టకూడదు. రే రే రే,
ఈ పిల్ల నాకు ఇష్టం లేకుండా ముద్దు పెట్టింది, ఈ పిల్ల నా పర్మిషన్ లేకుండా ముద్దు పెట్టింది, నాకు ప్రేమ లేకపోయినా ముద్దు పెట్టింది. దీన్ని ఎందుకు నేను కొట్టకూడదు?
సారీ మెంటలాడో, ఇంత లాజిక్ ఉందా దీంట్లోనూ?
చెప్పండి, చెప్పండి అంకుల్, దీన్ని నేను ఎందుకు కొట్టకూడదు? ఎందుకు కొట్టకూడదు? నాకు ఇష్టం లేదు కదా మరి. ఏ ఆడదానికైనా శీలం, మగాడి శీలం ఉండదా? ఆడదానికే పరువా, మగాడికి పరువు ఉండదా? ఆడది ముద్దు పెడితే మగాడు కరో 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 జల్సా అంటూ ముద్దు పెట్టుకోవాలా? అదే మగాడు ముద్దు పెడితే చెప్పుతో కొట్టుద్దా? పరువు మాకుండదా? చెప్పండి, పరువు మాకుండదా?
అంత దూరం నేను ఆలోచించలేదయ్యా.
ఎందుకు ఆలోచించలేదు?
ఏ ముద్దు వద్దు, బిహేవ్ your self.
ఒరేయ్, ఆయన మన గెస్ట్ రా, ఆయన దగ్గర ఆశీర్వాదం తీసుకో ముందు.
గెస్ట్ తప్పు చేయొచ్చా?
చెప్పు పారే కింద దండం పెట్టి ఆయనకి.
దండం పెట్టమంటావా?
ఆ
ఎందుకు అవమానం కదా.
పెట్టరా ముందు.
అంకుల్ ఆశీర్వదించండి.
Happy birthday to you, happy birthday to you, happy birthday.
Happy birthday to you, happy birthday,
నువ్వెన్నైనా చెప్పు, నువ్వు చేసింది మిస్టేక్ మిస్టేక్ మిస్టేక్. ఇలా పెళ్లి చేసుకోకుండా ఉన్నంతకాలం ఇలాంటి ముద్దులే ఎదురవుతుంటాయి నీకు.
ఈవేళ రేపు డబ్బున్న ఇలాంటి కుర్రాలని వల్ల వేసుకోవడానికి అమ్మాయిలు ఇలాంటి స్కెచ్లు వేస్తూ ఉంటారు.
ఈ పిల్లిగడ్డం మెంటలోడు ఆడపిల్లల కోసం ట్రై చేయటం కూడాను. వీడేమన్నా బాలకృష్ణ మహేష్ బాబులాగా అందగాడు అనుకుంటున్నాడు ఈయన.
సుమంజీ
సార్, వెంటనే పెళ్లి చేసేస్తే ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి సార్.
ఎలా అవుతాయి సార్? నాకు నచ్చిన మంచి అమ్మాయి దొరకద్దు.
అవును రోహి, నీలాంటి మెంటలోడికి నీ అంత మెంటల్ దొరకడం చాలా కష్టం.
సుమంజీ
ఆ ముద్దుజీ, పెళ్లి కూతురు కోసం ఈ రోజు నుంచే ట్రై చేద్దాం సార్.
జీ ఈ గుడెంత పవిత్రంగా ఉందో ఈ పిల్లంత పవిత్రంగా ఉంది.
ముద్దుజీ, అలా ఉందా సార్?
అభిప్రాయాలు కలిస్తే పెళ్లి చేసుకోవాలనిపిస్తుంది సుమంజీ.
పెళ్లికి నేను ఒప్పిస్తాను sir.
Yeah
Yeah. Excuse me.
Yes.
ప్రసాదం.
Thank you.
ఆయన ఎప్పుడైనా చూసారా? పేరు ముద్దు కృష్ణ.
ఓహో,
పేజ్ 3 క్లబ్లో విఐపి.
అలాగా?
పెద్ద బిల్డర్, బ్యాచులర్. మీరు బ్యాచులరేనా? మిమ్మల్ని బాగా లైక్ చేస్తున్నారు. మీరు ఓకే అంటే పెళ్లి ప్రపోజల్ కూడా పెడతానంటున్నారు. ముద్దుజీ.
hi, how are you?
Hi. Fine.
ఈరోజు midnight 12 o'clock Jubilee Hills క్లబ్లో మనం మీటింగ్ వేసుకుంటున్నాం. Are you ready?
వీడు తన్నించే ప్రోగ్రాం ఏదో పెట్టాడు బాబోయ్. చెప్పు తీసి కొట్టేస్తేమోరా బాబు దేవుడా.
I will come.
Okay okay okay.
Bye.
ఇది కూడా మెంటల్ లాగుంది. ఇద్దరు సరిపోయారు. Mental for each other. Swami bless చేసే స్వామి, నాకు మెంటల్ తగ్గుద్ది.
Sumanji, 12 o'clock అయింది.
ముద్దుజీ
ఆ అమ్మాయి వస్తంటావా?
వస్తుందో చస్తుందో నాకెలా తెలుసురా.
సుమంజీ
ఆ వస్తా సార్. ఎక్కడికి పోతా రాక? అదిగో సార్ అమ్మాయి వచ్చేసింది. వెళ్ళండి త్వరగా పట్టుకోండి.
సుమంజీ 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 సుమంజీ, ఈ అమ్మాయి నాకు వద్దు, ఇంటికి వెళ్ళిపోదా పదా.
అదేంటి సార్
వద్దు సుమంజీ ప్లీజ్, వద్దు సుమంజీ, వద్దు ప్లీజ్.
వచ్చింది కదా సార్.
ఇది నా పెళ్ళాంగా పనికిరాదు సుమంజీ.
ఎలా చెప్పగలరు సార్? అమ్మాయిని ముట్టుకోలేదు, మాట్లాడలేదు, మనసు ఏంటో తెలుసుకోలేదు, పెళ్ళాం కాదని ఎలా చెప్పగలరు సార్?
నేను ఏ అమ్మాయిని ట్రై చేస్తే ఆ అమ్మాయి నాకు పడకూడదు, పడందే నా పెళ్ళాం.
ఓరి మెంటల కృష్ణ, నీకు పిచ్చి ముదిరిపోయింది రోయ్.
సుమంజీ,
సార్, ఆ గోల్డెన్ వర్డ్స్ మళ్ళీ రిపీట్ చేయండి సార్.
నేను ఏ అమ్మాయిని ట్రై చేస్తే ఆ అమ్మాయి నాకు పడకూడదు, పడందే నా పెళ్ళాం.
మరి ట్రై చేయడం ఎందుకు సార్?
పడటానికి అందుకే నా పెళ్ళాం కదన్నా కదా.
పడింది కదా సార్, అలాంటప్పుడు ట్రై చేయడం ఎందుకు సార్?
ఎన్నిసార్లు ట్రై చేసినా అన్నిసార్లు పడకూడదు నాకు.
ఇదెక్కడ లాజిక్ రా మెంటల్ ఎదవా.
సుమంజీ
సార్, సిటీలో మీరు పెద్ద విఐపి కదా, మీరు ట్రై చేస్తే పడకుండా ఏ అమ్మాయి ఉంటుంది సార్? ఆగిపోయారే.
సుమంజీ
అమ్మాయి బాగుంది, మనం ట్రై చేస్తాం, వస్తానంటది, మనం చీ అంటాం.
సుమంజీ ట్రై చేయి ప్లీజ్.
ఈ తెక్కలోడికి ఎప్పుడు ఏ ఒపీనియన్ ఉంటుందో తెలవట్లేదు.
సుమంజీ
Sir, how are you?
Fine, thank you.
నా పేరు సుమన్, ఆయన మా boss, Muddu constructions, page 3 member.
తెలుసండి, very reputed builder.
<laughs> Bachelor bachelor.
మీతో మాట్లాడాలనుకుంటున్నారు, మిమ్మల్ని లైక్ చేస్తున్నారు, మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. మీరు midnight 12 o'clock Jubilee Hills క్లబ్కి వస్తే మ్యారేజ్ ప్రపోజల్
వస్తే లేడీస్ కూడా నచ్చడాలు నచ్చకపోవడాలు ఉంటాయని వెళ్ళి చెప్పు మీ బాస్కి. Bloody scoundrel.
చెప్తే ఎండ కదా తిక్కలేదో నాకు స్పాట్ పెట్టాడు.
అలా ఉండాలి ఆడదంటే. ఏమయ్యా, నేను ట్రై చేయగానే పడాలా? ఫర్ ఎగ్జాంపుల్, వీరాది వీరుడా, శూరాది శూరుడా, స్టారాది స్టారుడా, పొలిటికల్ స్టారుడా, చిరంజీవి.
చిరంజీవి.
చిరంజీవి గారు అబ్బాయి రామ్ చరణ్ తేజ. అలా ట్రై చేసి కనుక్కుంటాడు అనుకో, ఆ అమ్మాయి పడదని నమ్మకం ఏంటి? ఏమయ్యా, ఆడదాన్ని రమ్మనంగానే అనే వచ్చా అనకూడదయ్యా. ముట్టుకోగానే అమ్మో నన్ను ముట్టుకోవద్దు, ఇంత ఉండాలి, అప్పుడే లైక్ చేయబుద్ధి అవుద్ది. అయినా నాలో ఆడది ఏం చూసి లైక్ చేయాలయ్యా?
నీకేంటండి, 6 feet ఉన్నారు, తెల్లగా జపాన్ యూత్ లాగా ఉన్నారు, కోటీశ్వర్లు, పెద్ద బిల్డప్.
అది కాదు, అది జనరల్ ఒపీనియన్. మనసులో మాట చెప్పు.
మనసులో మాట ఏముంటుందండి, జనరల్గా ఇదే ఉంటుంది.
ఉండదు, మనసులో ఒకటి ఉంటుంది, బయట ఒకటి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, సుబ్బారెడ్డి వచ్చాడు ఇక్కడికి, మీ సుమన్ గురించి చెప్పమన్నాడు. నేనేమన్నాను, మా సుమన్ కత్తి సీఎం గారు అపాయింట్మెంట్ 2 నిమిషాల్లో సంపాదిస్తాడు, జగన్ గారు అపాయింట్మెంట్ 2 నిమిషంలో సంపాదిస్తాడు, అంత కత్తి మా సుమన్ చెప్తా.
యా,
కానీ మనసులో వేరే ఉంటుంది.
ఏంటి సార్ అది?
అదేంటంటే చెప్పంటావా?
చెప్పండి సార్.
ఈ సుమన్ గాడు పొట్టి నా కొడుకు, వీడి ముఖానికి టక్కు టయ్యి, నవ్వితే వీడి మూతి ఈస్ట్ నుంచి వెస్ట్ దాకా ఎల్లుద్ది, వీడి ముక్కుకి మూతికి మధ్య మీసం లేదు, నోరెప్పితే ఆడా మగ్గాని గొంతు, వీడి సుమన్ పేరు సెట్ అవుద్ది. ఇది నీ మీద నా మనసులో ఒపీనియన్. అలాగే నా మీద కూడా నీకు ఒపీనియన్ ఉంటుంది మనసులో. ఆ మనసు కావాలి నాకు.
ఇంకా తట్టుకోలేనురా, నా మనసులో మాట చెప్పేస్తాను. చెప్పమంటారా సార్?
ఆ చెప్పాలి, చెప్పేసేయ్.
చెప్పేమంటారా సార్? <laughs> పుల్లకి పుల్లకి బట్టలు కట్టినట్టుంటావురా పిచ్చి ఎదవా, బక్క ఎదవా. పావు కిలో కండలేదు, చట్టి ముక్కు, చైనాకి ఇండియాకి బోర్డర్లో పుట్టిన సంకరజాతి వాళ్ళ ఉంటావురా నువ్వు. నువ్వెలా మనిషి అయ్యావురా అసలు నువ్వు? Stupid mental fellow. నీ దగ్గర పనిచేస్తే నాకు టెన్షన్ కాదురా, కోమాలోకే పోతానురా, చచ్చిపోతానురా. చిచ్చి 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 కర్మరా, నీ దగ్గర పని చేయడం తప్పురా, నేను చేయనురా. Good bye.
Sumanji, best of luck. కాకపోతే నువ్వు నా దగ్గర పనిచేశావు, నా మీదే నీకంత బ్యాడ్ ఒపీనియన్ ఉంటే చూసే లేడీస్కి ఎందుకు కూడా చెప్పు, ఎలా ట్రై చేస్తారు చెప్పు. నో ప్రాబ్లం, నువ్వు లేకపోయినా పర్వాలేదు, ఎందుకంటే నీకంటే మంచి పిఏ వస్తున్నాడు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
మిస్టర్ బచ్చన్, మీ ఫైలే చూస్తున్నా. మా కన్స్ట్రక్షన్ కంపెనీలో జాబ్ చేయటం మీకు ఇష్టమేనా?
మా భార్యాభర్తలకి ఇద్దరికి ఇష్టమే సార్.
మిస్టర్ బచ్చన్, మీ భార్యాభర్తలిద్దరినీ చూడగానే జనరల్గా మీ ఇద్దరి మీద ఒక ఒపీనియన్ కలుగుతుందయ్యా నాకు.
ఏంటి సార్ ఆ ఒపీనియను?
General opinion. నేను మనసులో ఒకటి పెట్టుకుని బయటకు ఇంకోటి అన్నయ్యా, మనసులో ఏముందో అదే బయటకంట.
నేనంతే సార్.
దాన్నే ఫిల్టర్లెస్ అంటారు.
ఓ, నాది ఫిల్టర్ లెస్సే సార్.
నీది ఫిల్టర్లెస్సేనా? ఇప్పుడు నీ గురించి చెప్తా జనరల్ ఒపీనియన్.
చెప్పండి సార్.
మీ భార్యాభర్తలు ఆదర్శ దంపతులా ఉన్నారు, బ్రహ్మాండంగా ఉన్నారు, బ్యూటిఫుల్గా ఉన్నారు, అట్రాక్టివ్గా ఉన్నారు, వరల్డ్ నెంబర్ 1 కపుల్లా ఉన్నారు, వరల్డ్ నెంబర్ 1 కపుల్లా ఉన్నారు.
ఎస్, అవును, thank you sir.